రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, ఇదే రైతు లేనిదే, రైతు లేనిదే. పత్తి రైతులను వెంటనే, పత్తి రైతులను వెంటనే, పత్తి రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి, పత్తి రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ
లేనిదే రైతు లేనిదే జై
రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే ఆదుకోవాలి.
మీ రాజ్యం ఇదే మీ రాజ్యం, జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రైతు లేనిదే పత్తి రైతులను వెంటనే
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదే
సీసీఐ కేంద్రాలు వెంటనే, మార్కెట్ యార్డ్లో సీసీఐ కేంద్రాలు వెంటనే, మార్కెట్ యార్డ్లో సీసీఐ కేంద్రాలు వెంటనే.
కాంగ్రెస్ పాలన
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతులతో చెలగాటమా, ఖబర్దార్ నాయనా కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం. కాంగ్రెస్ పాలన, నాయనా కాంగ్రెస్ పాలన. ఖబర్దార్, ఖబర్దార్, తెలంగాణ.
పత్తి రైతు కొనుగోలు బంద్ అయింది మేడం. ఇమ్మీడియట్గా సీసీఐను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలి. ఇమ్మీడియట్గా కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయాలి, పత్తి రైతులు ఆదుకోవాలి, నిబంధనలు ఎత్తేయాలి. ఆ చొరవ మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పంపండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వలన, అసమర్థత వలన తెలంగాణలో పత్తి కొనుగోలు బంద్ అయింది. పత్తి కొనుగోలు బంద్ కావడం వలన రైతులు వారు పండించిన పంటను ఎక్కడ ఆరబెట్టాలి, ఎక్కడ అమ్ముకొని దిక్కులు దిక్కులేని పరిస్థితుల్లో ఆ పత్తి కూడా నష్టమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ యొక్క పత్తి కొనుగోలు సెంటర్లు ఇమ్మీడియట్గా నడవాలి, ఓపెన్ చేయాలి. రైతు ప్రతి పండించిన రైతు అమ్ముకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా యొక్క బీఆర్ఎస్ పార్టీ ప్రధాన డిమాండ్. ఒకసారి గుర్తు చేసుకుంటాం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, నేను సివిల్ సప్లై మంత్రి ఉన్నప్పుడు ఇదే కొర్రీలు పెట్టారు. దొడ్డు వడ్లు కొనం అని నిబంధనలు పెట్టడం వలన మేము మొత్తం టోటల్ క్యాబినెట్ క్యాబినెట్ రంగా పదకొండు రోజులు మేము ఢిల్లీలో ఉండడం జరిగింది. క్యాబినెట్ మొత్తాన్ని కూడా వెళ్ళి ఒకటే డిమాండ్ చేశాం, కొంటరా బియ్యం తీసుకొచ్చి గేట్ వే ఆఫ్ ఇండియా కాడ పారబోయమంటారా అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మీద డిమాండ్ చేయడం జరిగింది. క్యాబినెట్ మొత్తం కూడా పోవడం జరిగింది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి కూడా బాయిల్ వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దలందరూ, ముఖ్యమంత్రులు సహా క్యాబినెట్ మంత్రులందరూ కూడా ఇక్కడ చేసే పని ఏం లేదు, మీకు పోయి ఢిల్లీలో కూర్చోండి, ఇమ్మీడియట్గా సీసీఐ కొనుగోలు ప్రారంభించే విధంగా చేయాలని చెప్పి డిమాండుతున్నాం. ముఖ్యంగా గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ కొనుగోలు సీసీఐ వాళ్ళు L one, L two, L three అని ఒక నిబంధన పెట్టడం జరిగింది. అంటే ఒక నాణ్య ఒకవైనా అన్ని ఫెసిలిటీస్ ఉన్న పత్తి మిల్లును, జిన్నింగ్ మిల్లును వాళ్ళు ఎల్ వన్గా పెట్టారు. అందులో పద్నాలుగు వందల యాభై క్వింటాలు మాత్రం కొనాలి. ఆ పద్నాలుగు వందల యాభై క్వింటాలు కొన్న తర్వాత వేరే మిల్లు పోవాలని చెప్పేసి ఉంటున్నాను. అంటే ఒక రైతు తను అమ్ముకోవాలంటే సుమారు ఐదు రోజులు ఆ మిల్లు కాడ పడిగాపులు పడే పరిస్థితి వచ్చింది. ఈ నిబంధన L one, L two, L three అనే నిబంధన ఇమ్మీడియట్గా ఎత్తివేయాలని చెప్పేసి మా ప్రధానంగా డిమాండ్. ఐదు రోజుల దాకా లైన్లో పెట్టుకున్నాక ఆ రైతు అమ్ముకున్నాక సీరియల్ వచ్చే పరిస్థితి లేదు. తద్వారా ఆ రైతు నష్టపోతారు కాబట్టి L one, L two, L three అనే నిబంధన ఇమ్మీడియట్గా ఎత్తివేయాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్. ఇంకొక కొత్త నిబంధన తీసుకొచ్చారు. గతంలో జనరల్గా పత్తి రైతులు మ్యాక్సిమం కౌలు రైతులు ఉంటారు, యాభై శాతం మించి కౌలు రైతులే ఉంటారు. సో పట్టేదారు ఉండడు. సో పట్టేదారు కౌలు రైతుకి ఇస్తే ఆ కౌలు రైతు పోయి ఆ పత్తిని అమ్ముకునే విధం ఉండే. కానీ ఇప్పుడు ఏం చేశారు, ఎట్టి బస్సులో ఓనరే రావాలి, తంబు పెట్టాలి, అప్పుడే ఓటీపీ వస్తా అంటే ఓనర్ ఎక్కువ ఉంటో తెలియదు, చాలా ఇబ్బందికరం. అంటే ఆ ఇమ్మీడియట్గా ఆ పత్తి అమ్ముకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇమ్మీడియట్గా ఎవరైతే కౌలుదారు ఉంటాడో వారికే ప పత్తి అమ్ముకునే అవకాశం కల్పించాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్ ఉంది. ఈ ఓటీపీ సిస్టమ్ తీసేయండి. ఎవరైతే పత్తి పండిస్తాడో ఆ కౌలుదారు ఆయన వచ్చి అమ్ముకునే విధంగా ఆ ఒక నిబంధనను ఎత్తివేయని చెప్తున్నాం. తర్వాత కొత్త ఇంకొక నిబంధన వచ్చింది. జనరల్గా ఒక ఎకరానికి పత్తి పదిహేను క్వింటాలు పడుతుంది, పదిహేను క్వింటాలు పడుతుంది. గతంలో పన్నెండు కిలోల వరకు కూడా కొనుగోలు చేసేది, ఒక ఎకరానికి పన్నెండు కిలోల కొనుగోలు చేసేది. ఆ మిగతా మూడు క్వింటాలు కూడా డైరెక్ట్ వేరే వ్యాపారులకు అమ్ముకునే పరిస్థితి ఉండే. కానీ ఈరోజు ఏం చేసిండ్రు, ఒక రైతు ఒక ఎకరానికి ఏడు కిలోలు మాత్రమే కొనుగోలు చేయాలి, ఏడు క్వింటాలు మాత్రమే క్వింట ఏడు క్వింటాలు మాత్రమే కొనుగోలు చేయాలని చెప్పేసి నిబంధన పెట్టిండ్రు. మరి ఒక రైతు పదిహేను క్వింటాలు పండిస్తే ఏడు క్వింటాలు కొనుగోలు చేస్తే ఇంక ఎనిమిది క్వింటాలు ఎక్కడ అమ్ముకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడున్న పరిస్థితిలో ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు పర్ క్వింటాలుకు ఎంఎస్పి ఉన్నది.
ఈరోజు ఏడు క్వింటాలు కొంటే మిగతా ఎనిమిది క్వింటాలు బయట అమ్ముకుంటే ఆరు వేల రూపాయలు వస్తలేదు. ఈ లెక్కల క్వింటాలకు రెండు వేల ఒక వంద రూపాయి ప్రతి రైతు నష్టపోతుండు. కాబట్టి ఇమ్మీడియట్గా మేము చెప్తున్నాం, రైతు ఎప్పుడైతే పన్నెండు నుంచి పదిహేను క్వింటాలు పండిస్తాడో ఆ పదిహేను క్వింటాలు కూడా సీసీఐ కొనుగోలు అని చెప్పేసి మా డిమాండ్. సీలింగ్ ఎత్తేయాలని చెప్పేసి ఏడు కిలోల సీలింగ్ అనేది తీసి ఏడు క్వింటాల సీలింగ్ తీసేసి పదిహేను క్వింటాల వరకు కూడా కొనాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా డిమాండ్ ఉన్నది. ఇప్పటి వరకు వర్షాకాలం వలన మొన్న కూడా పత్తి చాలా వరకు డ్యామేజ్ అయింది. ఆ పత్తి కూడా వాళ్ళు ప్రభుత్వము ఎకరానికి పదివేల రూపాయలు ఎక్స్గ్రేస్ ఇస్తామని ప్రకటించారు. కానీ ఇంతవరకు కూడా ఏ ఒక్కరు కూడా ఎక్స్గ్రేస్ చేయలేదు. మా ప్రధాన డిమాండ్ ఇమ్మీడియట్గా ఈరోజు మంత్రివర్గం కూడా కూర్చుంటుంది కాబట్టి ఎక్కడైతే అకాల వర్షాన్ని కూడా తుఫాను నష్టానికి ఎప్పుడైతే నష్టపోయిన రైతు అందరి కూడా ఎకరాన మీరు ఏదైతే ప్రామిస్ చేసిండ్రో ఆ ఎకరాన పదివేల రూపాయలు వెను వెంటనే రిలీజ్ చేసి ఈ రైతులను ఆదుకోవాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్గా చేస్తున్నాం. ఇంకొకటి, ఒక బేల్ ఒక బేల్ అంటే సుమారు నూట డెబ్బై కిలోలు. కొత్తగా ఇప్పుడు ఏం చేసిందంటే కమిషను నాలుగు పద్నాలుగు వందల నలభై రూపాయలు ఇస్తుండ్రు. దీంతో ఏమైందంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చి, అందుకే ఈరోజు కారు వాళ్ళందరూ కూడా జిన్నింగ్ మిల్ ఓనర్స్ కూడా ఈరోజు బంద్ పెట్టడం జరిగింది. సో ఇవన్నీ కూడా మాస్టర్ శాతం కూడా పెంచాలని చెప్పేసి, ఎందుకంటే మన వర్షాలకు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి. సో ఇవన్నీ పెట్టుకొని కూడా ఈ యొక్క సీసీఐ నిబంధనల వలన రాష్ట్ర ప్రభుత్వ చొరలేకడం వలన ఈరోజు పత్తి కొనుగోలు మొత్తం కూడా బంద్ చేసిండ్రు. ఈరోజు మార్కెట్ కమిటీ రాకుండా కూడా ప్రతి జిన్నింగ్ మిల్లే ఒక కొనుగోలు కేంద్రంగా చేసిండ్రు. ఆ ప్రతి జిన్నింగ్ మిల్ వెళ్ళగానే మా మేము స్ట్రైక్ చేస్తున్నాము, మీరు రైతులు రిటర్న్ పోమని చెప్పే పరిస్థితి వచ్చింది. ఆ పత్తి రాలిపోతుంది, వర్షానికి ఎండి తడిచిపోతుంది, ఎక్కడ ఎండుకోయే పరిస్థితి లేదు. కాబట్టి రైతు కోచిన పండిన ఆ పత్తి ఎక్కడ అమ్ముకొని తెలియకుండా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. రైతు నష్టపోకుండా కాపాలి. ఆ రోజున ఇట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు.